దారి తప్పినా నేను దారి తప్పిన గొర్రెలా తిరిగాను. తర్వాత నా ప్రభు పరిచయం అయ్యాడు, నన్ను దర్శించాడు. ఒక తల్లి నన్ను ఆయన దగ్గర నడిపించింది. నా బ్రతుకంతా నా జ్ఞాపకాల్లో ఉండిపోయింది. నా బ్రతుకంతా మా అమ్మ నాన్న, నాకు ఆ రక్షణలో నడిపించిన ఆత్మీయ తండ్రి, ఈ ముగ్గురితో నాలుగో వ్యక్తిగా ఆమె కూడా జాయిన్ అయింది. నన్ను ఎవరైతే దగ్గరుండి రక్షణలో నడిపించారో ఆ తల్లి, ఎలిజబెత్తమ్మ తల్లి, ఆమె నాకు సపోర్ట్ చేసింది. నాకు దేవుని గురించి పరిచయం చేసింది, దేవుని ప్రేమను చూపించింది. రక్షణ పొందిన వ్యక్తి భర్త దూషిస్తున్నా సహించి ఒక మాట బదులాడకుండా తిరిగి దూషించకుండా సహనాన్ని చూపించింది, ప్రేమను చూపించింది. నేను ఆమె కొడుకును కాకపోయినా ఆమె ఇద్దరు కొడుకుల్లో నన్ను కొడుకుగా ప్రేమించి నన్ను ఆదరించింది. ఆ ప్రేమను బట్టి నేను క్రీస్తు గురించి ఆలోచించాను. ప్రభువు నన్ను దర్శించాడు. తర్వాత నేను ఫస్ట్ ఆమెకే చెప్పాను. ఫస్ట్ జన్మనిచ్చిన అమ్మకి చెప్పాను, తర్వాత ఆ తల్లికి చెప్పాను. నేను ప్రభువుని నమ్ముకున్నానమ్మా, నేను కూడా యేసయ్యను నమ్ముకున్నాను. నేను బాప్తీసం పొందడానికి సిద్ధపడినప్పుడు ఏప్రిల్ పదిహేడవ తారీఖు నా దగ్గర ఉంది ఆ తల్లి. దగ్గరుండి నాకు బాప్తీసం ఇప్పించింది ఆ తల్లి. నేను లైఫ్లో మర్చిపోను. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం? దారి తప్పిన గొర్రెలాగున్న నన్ను రక్షకుని రెక్కల నీడగా చేర్చినటువంటి ఆ బిడ్డను ఎందుకు మర్చిపోను తెలుసా? నాకు స్వాంతన దొరికింది యేసయ్య దగ్గర, నాకు ఆదరణ దొరికింది, ఆనందం దొరికింది, మనశ్శాంతి దొరికింది, ధైర్యము లభించింది, భవిష్యత్తును గూర్చిన వేదన లేదు. ఎందుకంటే పరాక్రమం కలిగిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నాకు తోడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా దిగులు లేదు నాకు. ఎందుకో తెలుసా? నన్ను ప్రేమించి నాకై ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు. లోకమంతా నన్ను వదిలిపెట్టినా నాకు ఇబ్బంది లేదు, నా ప్రభు ఉన్నాడు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు. నీ మధుర బంధమే నాకు చాలు, నీ మధుర బంధమే నాకు చాలు. నీ విచ్చు భాగ్యమే నాకు మేలు, నీ విచ్చు భాగ్యమే నాకు మేలు. నువ్వు మెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు.